హాయ్ ఫ్రెండ్స్, ఏకశిలా యూట్యూబ్ ఛానల్కు welcome. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురుతో ఇంకా చింత అక్కర్లేదు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఊర్లో చింతాకు అయితే పెరుగుతున్నా. చింతాకు నోట్లో పుళ్ళు పొక్కులు ఏర్పడే వారికి చింత చిగురు తింటే ఆయా సమస్యలు నుంచి బయటపడవచ్చు. చింత చిగురు తినడం వల్ల ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి, రక్త శుద్ధి అవుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది. కడుపులో నులుపురుగులు సమస్యలతో బాధపడే పిల్లలకు చింత చిగురును తినిపిస్తే సమస్య తగ్గుతుంది. చింత చిగురులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. పలు రకాల క్యాన్సర్లు రాకుండా చేసే ఔషధ గుణాలు చింత చిగురులో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదైతే మా పాతకాలం టెంపుల్ అనమాట. నేను పుట్టక తలకే ఉండింది అంకాలమ్మ గుడి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మా తొట్టులు, సాకలు గుడ్డలు ఉతుకుతారు కదా, సాకల వాళ్ళ గుడ్డలు. నేనైతే బండి మీద ఎక్కి చింతాకు అయితే కోసుకుంటున్నా ఫ్రెండ్స్. మీలో ఎంతమంది చింతాకు తింటున్నారు? చింతాకు పప్పు మాదైతే ఈరోజు చింతాకు పచ్చడి దంచాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టంగా పెరుక్కున్నామో. మేము చెట్టు ఎక్కలేం కదా, అందుకే బండి ఎక్కి బండి మీద <laughs> చింతాకు పెరుక్కుంటున్నా ఫ్రెండ్స్. మీరు చింతాకు పప్పు, చింతాకు ఒట్టి ఒట్టి చేపలు, రొయ్యలు, చింతాకు ఎగరేసుకుంటే సంగటి గెలుక్కొని ఆ చింతాకు ఒట్టి చేపలు కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, నా చింతాకు అయితే కోయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఏదో చింతాకు అయితే పిరికిడి చింతాకు అయితే కోసినాను. చూడండి, ఇంకైతే నేను బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతా. అంతా ఓనీలో కట్టుకున్నాను అనమాట. అంతా చింతాకు తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఓకేనా మరి? Okay, bye friends. Like చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మా అబ్బాయి అయితే వచ్చాడు. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరి చూడండి, మా అబ్బాయి అయితే వచ్చాడు. మా అబ్బాయిని ఎక్కించుకొని పోతా. Okay, bye friends. చూడండి, మా వీడియోస్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye.